ఈరోజు స్వధర్మం అంటే ఏమిటో దాని గురించి వీడియో చేస్తున్నాను. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరం పరధర్మో భయావహ. భగవద్గీత మూడో అధ్యాయంలో ముప్పై ఐదవ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. దీని అర్థం ఏంటంటే, ప్రతి మానవుడికి ఒక ధర్మం, కర్తవ్యం ఉంటుంది. జంతువులకు కూడా ధర్మం ఉంటుంది. కుక్క విశ్వాస ధర్మాన్ని అది ఎన్నటికీ విడిచిపెట్టదు. కానీ మనిషి విశ్వాసఘాతకం, నమ్మక ద్రోహం చేయడంలో ఉన్నత ప్రమాణాలు నెలకొల్పాడు. క్రూర జంతువులకు క్రూరత్వం వాటి ధర్మం. ఆ క్రూరత్వాన్ని మానవుడు పుణికిపుచ్చుకున్నాడు. క్రూర జంతువులను మించిపోయాడు. పిల్లి తన తోటి పిల్లిని చంపదు, కానీ మనిషి తన తోటి మానవుని చంపుతున్నాడు. అంటే మానవునికి తన స్వధర్మం కంటే పరధర్మం మీద మక్కువ ఎక్కువ. మానవుడు అందరినీ భేదబుద్ధితోనే చూస్తున్నాడు. అంటే మానవులు ఎవరి ధర్మం వారు పాటించటం లేదు, పరధర్మాన్ని పాటిస్తున్నారు. స్వధర్మం ఆచరించటం చాలా కష్టం కాబట్టి స్వధర్మం పనికిరాదు అని అవివేకంతో అనుకుంటూ ఉంటారు. పరధర్మం చాలా మంచిది అని భావిస్తూ ఉంటారు. ఎలాగంటే, విద్యార్థి ధర్మం పాఠశాలకు వెళ్ళి, కాలేజీకి వెళ్ళి చదువుకోవడం, చదువుకున్న పాఠాలు రాత్రి వదిలివేయడం, ఇది చాలా కష్టం. కానీ స్కూలు కాలేజీ ఎగ్గొట్టి తిరగటం పరధర్మం, అది చాలా సుఖం. అలాగే ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు తమ విద్యుక్త ధర్మాన్ని వదిలిపెట్టి స్వలాభం కోసం రాజకీయాలలో, ఇతర వ్యాపకాలలో పాల్గొంటున్నారు. రాజకీయ నాయకులకు ప్రజాసేవ ధర్మం, కానీ వారు తమ ధర్మాన్ని వదిలిపెట్టి పరధర్మాన్ని ఆశ్రయిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే తాము ఎక్కడి నుండి వచ్చామో తెలుసుకోవటం స్వధర్మం. అంటే నేను ఎవరు, నేను వేరు, దేహం వేరు అని తెలుసుకోవటం, నిష్కామ కర్మలు చేయడం, భగవంతుని సేవించటం, ఈ జనన మరణ చక్రం నుండి విముక్తి పొందటం, ఇది స్వధర్మం. ఇది చాలా కష్టం. నేనే ఈ శరీరము, ఇదంతా నాది, ఈ ప్రాపంచిక సుఖములు అనుభవిస్తాను, ఆస్తులు, భార్యాబిడ్డలు, బంధుమిత్రులే నా సర్వస్వం అనడం పరధర్మం. ఇది చాలా సుఖంగా ఆనందంగా ఉంటుంది. ఆఖరుగా ఒక్క మాట, ప్రతి వ్యక్తికి వివాహ బంధం ఉంటుంది.